మొత్తం మిల్లుల కథ మిర్యాల కూడా సన్న బియ్యం అమ్మే రైస్ మిల్లులా మీ ఇచ్చి మీకు చెప్తుంది ఇంచు ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నారు రైతుల మంచి క్వాలిటీ ఇత్తనాలు వస్తున్నాయి కదా నెంబర్ వన్ క్వాలిటీ మీరు విభేదాలు పెట్టి మహేంద్ర చింతని ఇంకో కావేరీ చీట్లని ఇంకో రకరకాల విభేదాలు పెట్టి ఫస్ట్ మార్కెట్ స్టార్టింగ్ లా మీరు ఏం చేస్తున్నారు సిండికేట్ అయితే సిండికేట్ అయ్యి బియ్యం మీరు అమ్ము కూడా బయట మార్కెట్ లో బియ్యం అమ్ముకోవాలనే తెలివితోటి మహా మేధావులు ఏడు వేలు అమ్ముకోవాలని ఇరవై ఏడు వందలు ఇరవై ఏడు వందల యాభై స్టార్టింగ్ అది అరకొరకు వస్తాయి తర్వాత ఏం చేస్తారు మొత్తం సిండికేట్ అయ్యి ఇక అనకూడదు ఆ మాట మిమ్మల్ని గారు ఎవరు ఎంబ సోము ఎవరే ఎవరి చెమట ఎవరి రంత దారం ఇవాళ మొత్తం వంద వ్యవస్థలు ఇవాళ భారతదేశం బతుకుతున్నాయంటే రైతు చెమట దార బోచనే ఈ వంద వ్యవస్థలు బతుకుతున్నాయి అలాంటి రైతులు మీరు ఎంత చేస్తున్నారు అంటే నైన్టీ పర్సెంట్ వడ్లను మొత్తం ఆరు మూరుగా సిండికేట్ అయ్యి మా దాంట్లో కూడా కొంతమంది బోకర్ రా మా మధ్యలల్లా విభేదాలు పెట్టి వీళ్ళ కాలకు మధ్యలలో లింకు మాట్లాడి వాళ్ళని ఏదో లాలుచిపాల్చి వాళ్ళతోటి కొద్దిగా మీరు లాభాపేక్షలు పొంది మీరు పొద్దున్నేస్తే పొలం వల్ల పని చేసుకుంటారు మీకు రాజకీయాలు తెలియదు గడ్డి కోసుకోవడం ఓటర్ పెట్టుకోవడం పొలం పారించుకోవడం వాడు రాడుగా వానితో మీకు సంబంధం లేదు మధ్యలో ఓకరేసే లేచి రాజకీయ నాయకుడు వాన్ని మీరు కూర్చుకుంటా వీళ్ళని దగ్గరికి రానియకుండా మీరు దందా చేసుకొని లాస్ట్ మూమెంట్ తాను ఒడ్లు పనికి మాలకు మళ్ళీ ఇరవై తొమ్మిది వందలు జమ చేస్తారు ఇది ఎన్నిక్ అంటే బాబు మధ్యలో మాట ఏడు వేల రూపాయలు బియ్యం అమ్ముకోవాలి తౌడు చచ్చినా బతికినా పనికి మాల పురుగు పట్టిన తౌడు కూడా ముప్పై రూపాయలు అమ్ముకోవాలి ఇలా ఎవరి కష్టం ఎవరి రెక్కల దారం మీరు ఇలా ఏసీలకు బతుకురి కష్టపడి అంతేగాని ఒకరిని మోసం మిరియాల కూడా రైస్ మిల్లు వ్యవస్థలో జరిగే మేము అందరం మాట్లాడుతుంటే నీ రైతులు మేము నువ్వు పొద్దున్నేస్తే దుమ్మేసేది ఇక్కడ నీ మొత్తం కాల్షియం వాటర్ మొత్తం వచ్చేది ఈ భూమిలో ఎంకేది నువ్వు ఆడడం మిరియాడను కూర్చో అసోసియేషన్ బిల్డింగ్ వాళ్ళ అనుమతి తీసుకొని వస్తానంటే తెల్లగా అర్థమైంది మీరు సిండికేట్ ఎట్ల అది మీ ఈ వ్యవస్థ జరిగేది బియ్యం ఆగు నీ బియ్యం ఏ ఏ బియ్యం రకరకాల బియ్యం అమ్ముతున్నావా బియ్యం మొత్తం అన్ని రేటుకుంటున్నావు క్వాలిటీ సైంటిస్టులు కష్టపడి ఉత్తమమైన క్వాలిటీ తీసుకువచ్చి అన్ని రకాల టెస్టులు చేసినాకనే ఆ బియ్యాన్ని పబ్లిసిటీ చేస్తారు ఆ వడ్డని బయటికి దానికి మీరు రకరకాలు ఎక్కువ పంట పడతాయి రైతు ఎందుకు బాగుపడాలని మైందర జిల్లా రేటు తక్కువ చేస్తున్నావు అది ఎంత మూర్ఖత్వం అది ఏ చేసే అయితే ఆ మాట చేసి ఏ నువ్వు ఆ రైతు ఆ కష్టం వల్ల ఆ రైతు చమటలు ఉంది దేవుడు వాడు పండించిన పంటలా భూమిలో చీమ కాస్త ఆకాశం పక్షి వరకు ఆ రైతు మీద ఆధారపడతాడు అసలు రైతు నువ్వు